రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడిందన్న ఏమైనా తప్పు ఉంటే డెఫినెట్గా క్రమశిక్షణ సంఘం దాంట్లో పరిశీలిస్తుంది. నేను కూడా వారితో మాట్లాడలేదు. ఆయన దేని విషయంలో ఏ సందర్భంలో అది మాట్లాడినారో అది క్రమశిక్షణ సంఘం పరిశీలిస్తుంది.
ఆయనకేమో సంబంధం లేదు, నా క్రమశిక్షణ కమిటీకి ఎవరు కంప్లైంట్ చేయలేరు రాజగోపాల్ రెడ్డి వ్యవహారంపై అని ఆయన చెప్తున్నారు.
అందుకే ఇప్పుడు ఆయన మాట్లాడిన దాంట్లో ఎవరిని ఉద్దేశించన్నా ఆయన ఎవరినైనా టార్గెట్ చేసినట్టు మాట్లాడినట్టు క్రమశిక్షణ సంఘం దాన్ని పరిశీలిస్తారు.
చెప్పారు. అంటే మీకు క్రమశిక్షణ కమిటీ
పైసలు అంటే వ్యక్తిగత డబ్బు కాదు. నిధుల విషయంలో వారు నాకు తెలిసినంత వరకు మునుగోడుకి నిధులు ఇవ్వట్లేదు. నిధులంతా కూడా మంత్రుల నియోజకవర్గాలకే పెట్టుకుంటారనే మాట మాట్లాడినట్టుగా నాకు సమాచారం. ఏది ఏమైనా దాన్ని లోతుగా పరిశీలిస్తాం.
రాజగోపాల్ రెడ్డి పదే పదే మాట్లాడుతున్నాడు కదా సార్.
మార్వాడీలో గో బ్యాక్ అనే దానికి సంబంధించి చూస్తే మార్వాడీలో గో బ్యాక్ అనే ఒక ఉద్యమానికి సంబంధించి చేస్తున్నారు అనేది మన చామ్నగర్ దగ్గర బంద్ చేయడం జరిగింది.
ఎవరు
దీన్ని బీజేపీ, కాంగ్రెస్ కానీ కమ్యూనిస్ట్ దీన్ని వెనుకున్నారని కొందరు.
రాష్ట్రములో మార్వాడీలు కొన్నేళ్ల తరబడి ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కానీ సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వారు భాగము. ఎవరు వారిని ఇక్కడ నుంచి పారదోలే పరిస్థితి ఉండదు.
సార్ రాజగోపాల్
దాన్ని కాంగ్రెస్ పార్టీ సమర్థించదు.
రెడ్డి ఎపిసోడ్ క్రమశిక్షణ కమిటీ చూస్తుందని మీరు చెప్పారు. క్రమశిక్షణ కమిటీ మాకు ఫిర్యాదే రాలేదు, మేమేం చూస్తలేదు అని చెప్పి క్రమశిక్షణ కమిటీ చెప్పింది. అసలు రాజగోపాల్ రెడ్డి పదే పదే మాట్లాడుతున్నా కూడా, పదే పదే మాట్లాడుతున్నా పీసీసీ కానీ సీఎం కానీ క్రమశిక్షణ కమిటీ కానీ ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు?
ఇప్పుడు నిజంగా కూడా అంటే ఇప్పుడు నిన్న మాట్లాడింది వాళ్ళు నేను పేపర్లో చూశాను. ప్రొద్దున్నే మల్లు రవి గారికి చెప్పినాను, దీన్ని పరిశీలించాల్సిందిగా కోరినాను.